జమ్మికుంట కేశవపూర్లో జరగబోయే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను పురస్కరించుకుని జాతర పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు నాలుగు రోజుల పాటు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావుతో పాటు vice chairman Swapna Koti, society chairman Sampath, M P P Mamata, స్థానిక కౌన్సిలర్ పాతకాల రమేష్, నరేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కేశపురం గ్రామంలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ ప్రజలే కాకుండా చుట్టూ ఉన్న మండలాలు, గ్రామాలు కూడా పెద్ద ఎత్తున ఈ కేశపురం సమ్మక్క జాతరగా వస్తారు కాబట్టి మా మున్సిపల్ పాలకవర్గము, మా అన్ని పార్టీల నాయకులు అందరం ఇక్కడ ఉన్న కేశవరం గ్రామస్తులు అందరం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు కూడా చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా మా పాలకవర్గం వచ్చిన నాటి నుంచి కూడా ఈ గతంలో ఉన్న కేశవరం సమ్మక్క జాతర ఎట్లుండే ఇప్పుడు ఎట్లా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గతంలో దీనికి చుట్టూ కనీసం గోడలు లేకుండా కూడా మరి ఇక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు కూడా ఉండేది. మరి మా గౌరవ కౌన్సిల్ అందరూ కూడా కలిసి మన కేశవరం సమ్మక్క జాతర పెద్ద ఎత్తున నిధులు పెట్టుకొని చుట్టూ గోడలు ఇట్లా పెట్టుకొని ఇక్కడ వాటర్ ట్యాంకులు కావచ్చు, మరి వచ్చే భక్తులకు మరి టాయిలెట్స్ కావచ్చు, నీరు కావచ్చు, మరి కరెంటు కావచ్చు, శానిటేషన్ అన్నీ ఉండాలనే ఆలోచనతో మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా మరి ఎట్లాంటి కూడా ఇబ్బంది ఉండకుండా కరెంటు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, మా హెల్త్ పరంగా డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అందరం కూడా కలిసి ఇక్కడ పనిచేస్తారు.